ఫస్ట్ వచ్చి భరణి శంకర్ గారు టాప్లో ఉన్నాడు. ప్రభంజనం అయితే బీభత్సంగా ఉంది. 100%లో 50% ఆయనకే ఓటింగ్ పోతుంది. ఇక మిగిలిన ఆరుగురికి ఓటింగ్ ఆ 50% షేర్ చేసుకోవాలి. ఆ రేంజ్లో పడుతుంది ఓటింగు. ఎందుకంటే నామినేషన్లో ఆయన ఓర్పుగా ఉండటం, వీళ్ళందరూ కుమ్మడిగా ఆరుగురు గుడ్డు సంబంధించిన nomination వేయటం, తర్వాత తనుజ nomination లేకపోవటం, తనుజ ఓటింగ్ కూడా భరణి గారికే షేర్ అవుతుంది. తర్వాత ఇమ్మానీలు కూడా మంచి ఫ్రెండ్గా ఉన్నాడు కాబట్టి ఇమ్మానీలు ఓటింగ్ కూడా భరణి గారికి షేర్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. దానికి పర్యవసానంగా భరణి గారు అక్కడ ప్రవర్తించే తీరు కానీ, తర్వాత న్యాయంగా ఉండటం కానీ, ఆటలు ఆడే విధానం కానీ మొత్తం కూడా లేనిపోని నిందలని భరణి గారి మీద వేయటం, అన్నంలో వెంట్రుకలు ఉన్నాయి, ఇసుక ఉంది, ఇసుక వేయటానికి అక్కడ ఏముంది, అక్కడ ఇసుక వేసేది ఏం లేదు కదా, మొత్తం ఫ్లోరే కదా. ఆ అబద్ధాలు చెప్పడం కానీ ఇవన్నీ కూడా ఆడియన్స్ చూస్తారు కాబట్టి వాళ్ళు లైవ్లో బీభత్సంగా టార్గెట్ చేయటం భరణి గారిని, ఇదంతా కూడా లైవ్ చూసేవాడికి అయితే చాలా బాధ వేస్తుంది. వాళ్ళని వెళ్ళి కొట్టాలన్నంత కోపం వస్తుంది అనమాట. అంత బీభత్సం చేశారు భరణి గారిని. దాని పర్యవసానం భరణి గారు అయితే టాప్లో ప్రభంజనం దూసుకుపోతున్నాడు.